రామ రామ రఘురామ అని పాడుతున్న హనుమా, అంత భక్తి పరవశమా ఓ కంఠమమ్ముగనుమా, సరదాగా నా దారి
కాదంటే పల్లకి సరిగా
విన్నా
పల్లకిని ఊపకండి, ఎందుకు ఊపుతున్నారు?
బదులి
పల్లకిని ఊపే అవసరం లేదు, దయచేసి పల్లకి ఊపకండి.
గాలికి పుట్ట పెరిగా అచ్చం నీలాగా నిత్యం నీతో. రామ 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 రఘురామ అని పాడుతున్న హనుమా, అంత భక్తి పరవశమా ఓ కంఠమమ్మ.
Check, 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 check.
దయచేసి స్టేజ్ మీద అందరూ కూడా కింద మనవి. మరికొద్ది నిమిషాల్లో పూజ ప్రారంభమవుతున్నది. విశేషంగా ఈరోజు మహాగణపతి కళ్యాణ మహోత్సవ కార్యక్రమము ప్రవచనకారులు, ఆధ్యాత్మిక వ్యక్తులు బాచంపల్లి కార్యక్రమం ఉంటుంది. ఈశ్వర రుద్రాభిషేక కార్యక్రమము, దీప ప్రజ్వలన కార్యక్రమం ఉంటుంది. దయచేసి అందరూ కూడా స్టేజ్ మీద వాళ్ళందరూ కిందకి వెళ్ళవలసిందిగా మనవి. పట్టు వస్త్రాలు తీసుకురావాల్సిందిగా మనవి.
ప్రయత్నం చేద్దాం. మన వంతు కృషి, మన ప్రయత్నం. వర్షం ఆగిపోయింది. తదుపరి కార్యక్రమాన్ని మొదలుపెట్టేసి కంప్లీట్ చేద్దామని భగవంతుని కోరుకుంటున్నాం.
హలో హలో
దివ్య జ్యోతిర్నమోస్తు.
మహాగణాధిపతయే
నమో నమః. సాక్షాత్ ప్రత్యక్ష దీపం దర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
నైవేద్యం
ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. బోలో గణేష్
ప్రక్షాళయామి, మధు ప్రక్షాళయామి. ముఖే శుద్ధాచమనీయం సమర్పయామి. మహాగణాధిపతయే నమః. తాంబూలార్థమక్షతాన్ సమర్పయామి. అధ నీరాజనం.
వికం భుజగేంద్ర సుసర్పగదావరణో
గజనీల గజేంద్ర గణాధిప ప్రణతోస్మి వినాయక
శ్రీముఖం సుర సుర గణపతి సుందర కేశం ఋషి ఋషి గణపతి యజ్ఞ సమానం భవ భవ గణపతి పద్మ శరీరం జయ జయ గణపతి దివ్య నమస్తే.
భవ భవ గణపతి పద్మ శరీరం జయ జయ గణపతి దివ్య నమస్తే.
ధవళిత జల ధన ధవళిత చంద్ర ఫణి ఫణి కిరణ విభూషిత ఖడ్గం తను తను విషహర శూలకపాలం హర హర శివ శివ గణపతి మభయం హట తట వికలిత మద జల జల జిత గణపతి వాద్యమిదం తత్ ఘట తట వికలిత మద జల జల జిత గణపతి వాద్యమిదం తత్ గణపతి వాద్యమిదం. మహాగణాధిపతయే నమః. కర్పూర మంగళానంద నీరాజన దీపం దర్శయామి.
జై
జై బోలో గణేశ మహారాజ్ కీ
జై. అందరూ కూడా నమస్కారం చేసుకోండి అమ్మా.
హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర. బోలో గణేశ మహారాజ్ కీ జై.
తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి.
అన్నానందే ప్రజాదయాలు దివ్య మంత్ర పుష్పాంజలిం సమర్పయామి. అనేకాత్మలక్ష్మణ నమస్కారాన్ని సమర్పయామి. చతుర్థామరాధ సకల సర్వోపచార పూజాన్ని సమర్పయామి.
యస్య స్మృత్యా
నమస్కారం చేస్తూ చెప్పండి. అక్కడ విశేషం నమస్కారం చేస్తూ చెప్పండి. ఆయుర్దేహి యశోదేహి శ్రియం సౌఖ్యం చ పుత్రాన్ పౌత్రాన్ ప్రపౌత్రాశ్చ దేహి మే గణనాయక.
ఆయుర్దేహి యశోదేహి శ్రియం సౌఖ్యం చ పుత్ర పౌత్ర ప్రపౌత్రాశ్చ దేహి మే గణనాయక.
అందరూ కూడా ఆ యొక్క విఘ్నేశ్వరుణ్ణి శిరస్సు వంచి నమస్కారం చేసుకొని, స్వామి ఏ కార్యము ప్రారంభం చేసినా సరే ఎటువంటి ఆటంకాలు ఏవి కూడా లేకుండా చక్కగా నీ యొక్క అనుగ్రహం వలన నిర్విఘ్నంగా ప్రతి ఒక్క పని కూడా పూర్తవ్వాలి స్వామి అని చెప్పేసి ఉంటుందన్నమాట. కాబట్టి అలాగా ఉండేటువంటి గణపతికి ఈ రోజు మనము కళ్యాణం చేసుకుంటూ ఉన్నాము. కళ్యాణాన్ని చేయడం వలన చూడడం వలన కలిగేటువంటి ఫలితం ఏమిటి అంటే ఒక్క కన్యాదానంలో మాత్రమే చెప్పబడి ఉంటుందన్నమాట. ఏమని ఉంటుంది కన్యాదానంలో? గంగావాలుగాభి సప్తఋషి మండల పర్యంతం అంటే ఈ యొక్క భూమిపై నుండి సూర్యమండలం వరకు కూడా తెల్లవాలన్నీ కూడా ఒక రాశిలాగా పోస్తే ఎన్ని నువ్వులైతే పడతాయో, ఎన్ని ఆవాలైతే పడతాయో అన్ని వేల సంవత్సరములు సూర్యమండలంలోని బ్రహ్మమండలంలోని చంద్రమండలంలో ఉండేటువంటి అధికారం వస్తుందన్నమాట ఒక్క కన్యాదానం చేయడం వల్ల మాత్రమే. అందుకోసమే తిలై సూర్యమండల పర్యంతం, ఈ భూమిపై నుండి సూర్యమండలం వరకు కూడా నువ్వులన్నీ కూడా ఒక రాశిలాగా పోస్తే ఎన్ని నువ్వులైతే పడతాయో అన్ని వేల సంవత్సరములు మనకి ధ్రువమండలంలోని సూర్యమండలంలో ఉండేటువంటి అధికారం వస్తుంది. ఎవరికి వస్తుంది? కన్యాదాతికి మాత్రమే వస్తుంది. ఆ ఇద్దరు దంపతులకే వస్తుంది అనమాట.
ఒక కన్యాదానం చేయడం వలన సంకల్పంలో ఉంటుంది మనకి ఏమని, మద్వంశానాం అంటే నాతో పాటు నా వంశం కూడాను, మాతృవంశానాం తల్లి గారి వంశం అంతా కూడా, అలానే ఇటుపక్క తండ్రి గారి యొక్క వంశం అంతా కూడా, ఈ ఇద్దరు వంశాల్లో ఉండేటువంటి వాళ్ళందరికీ కూడాను నరకం నుంచి విముక్తి కలిగి స్వర్గానికి ప్రవేశం వస్తుందన్నమాట. అది ఇదంతా కూడా ఎక్కడి నుంచి వస్తుందంటే కేవలం ఒక్క కన్యాదానం చేయడం వల్ల మాత్రమే వస్తుంది. అలానే మనకి మహాసంకల్పంలోని వాజపేయ, పౌండరీక, అశ్వమేధాది ఇవన్నీ యాగాలు అన్నమాట. ఒక్కొక్క యాగము చెయ్యాలి అంటే గనక ఈ జన్మకి మనకి సరిపోదన్నమాట. ఎంతో క్లిష్టమైనటువంటి యాగాలు ఇవన్నీ కూడా. అహోరాత్రము కానివ్వండి, ఇలా ఉండే అశ్వమేధ యజ్ఞం కానివ్వండి, ఇటువంటి యజ్ఞాలు చేయాలంటే ఎంతో దృఢమైనటువంటి శక్తి కావాలి. ఈ యజ్ఞాలు చేస్తే ఎంత ఫలితం వస్తుందో ఒక్క కన్యాదానం చేస్తే అంత ఫలితం వస్తుంది. ఇలాంటి ఒక యజ్ఞం చేస్తే ఎంత ఫలితం వస్తుందో ఒక కన్యాదానం చేయడం వలన వంద యజ్ఞాలు చేసినంత ఫలితం వస్తుంది. కాబట్టి కన్యాదానము చెయ్యడము అంటే మనకి ఈ జన్మలో పుణ్యం చేసుకుంటే సరిపోదు, ఏడు జన్మల పుణ్యం చేసుకుంటేనే కానీ కన్యాదానం చేసుకునేటువంటి అదృష్టము, ఆ యోగ్యత అంత సులభంగా రాదన్నమాట. కాబట్టి అలాంటి కన్యాదానం ఇప్పుడు స్వామివారికి అవుతూ ఉన్నది. ఆ యొక్క వివాహంలో భాగంగా ఈ యొక్క స్వామివారికి కూడా ఇప్పుడు కన్యాదానం అవుతూ ఉన్నది. ముందుగా స్వామివారికి ఇక్కడ రక్షాబంధనం అవుతున్నది. మనం ఏ విధంగా అయితే వివాహంలో కంకణము కట్టుకుంటామో స్వామివారికి కూడా అదే విధంగా కంకణ ధారణము, దాని తర్వాత స్వామివారికి యజ్ఞోపవీత ధారణము, ఇవన్నీ కూడా స్వామివారికి యథావిధిగా ఉంటాయన్నమాట. అందరూ కూడా చూసి నమస్కారం చేసుకుంటూ ఉండండి. అయ్యగారు ఇప్పుడు మీ అందరికీ కూడా కంకణాలు చూపిస్తారు. ఆ యొక్క కంకణాలను చూసి నమస్కారం చేసుకోండి. అట్లానే స్వామివారికి కంకణ ధారణం అనంతరము కూడా బాసింగ ధారణం కూడా అవుతూ ఉన్నది. అందరికీ కూడా చూపిస్తారు అయ్యగారు. అందరూ కూడా చూసి నమస్కారం చేసుకోండి. ఓం విశ్వేత్తాదేవనేజ ప్రభాస్గాజాదకర్తమఘం మఘవనింద్ర షణ్వదే పారావృతయత్పురుషం వృషం విశ్వపావృణ శరభాయ ఋషి బంధవే.
క్షేత్రవృద్ధవృష్టియో శ్రేష్ఠభౌజశుభితముగ్రవీరో ఇంద్రస్తోమేన పంచదశేన మధ్యమిదం వాదేన సగరేణ రక్షా.
బృహత్సామక్షత్రబృహద్రౌషయంద్రశ్చ ఇంద్రస్తోమేన పంచదశేన మధ్యమిదం పాదేన సగరేణ రక్షా. యజ్ఞోపవేదం రక్షాబంధన ముహూర్త శుభ ముహూర్తోస్తు. ఏతస్సు ముహూర్తకాలే సూర్యాదీనామత్యంత
ఓం శుభకేశిరారోహ శోభయంతి ముఖగో హిమమ శోభయ భూయాగో సంచ భగం కురు.
శోభయంతి ముఖం మమ యామాహరజమదగ్నిశ్రద్ధాయై కామాయాన్యై తామపి నహన్యేన దుభగేన సహ వర్చసా.
ఇమాం తామపి నవ్యేహం భగేన సహ
బాలింగధారణ ముహూర్త శుభ ముహూర్తోస్తు.
ఏతత్స్వముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంత ఆనుకూల్యత
యజ్ఞోపవీత ధారణమవుతూ ఉన్నది. అందరూ కూడా చూసి నమస్కారం చేసుకోండి. ఓం యజ్ఞోపవేదం పరమం పవిత్రం ప్రజాపతేర్య సహజం పురస్తాద్ ఆయుష్యమగ్రయం ప్రతిమంజ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః. యజ్ఞోపవీతధారణ ముహూర్త శుభ ముహూర్తోస్తు. ఇప్పుడు యజ్ఞం ఏమిటి అంటే కనుక గుడగోరోచనము అంటారు. గుడము అంటే కనుక బెల్లము, దాని తర్వాత చేసేటువంటిది జీలకర్ర. ఇప్పుడు స్వామివారికి సుముహూర్తం అవుతూ ఉన్నది. అందరూ కూడా నమస్కారం చేస్తూ ఉండండి. ఓం తదేవ లగ్నో సుదినం తదేవ తారా బలం చంద్ర బలం తదేవ
విద్యాబలం దైవ బలం తదేవ లక్ష్మీపదే తేంఘ్రియుగం స్మరామి.
సావధాన సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన.
జానక్యాః కమలామలాంజలపుటేయాః పద్మరాగాయితాః న్యస్తా రాఘవమస్తకే చ విలసత్కుంద ప్రసూనాయితాః శ్యస్తా శ్యామలకాయ కాంతికలితా యా ఇంద్రనీలాయితాః ముక్తాస్తాశుభదా భవంతు భవతాం శ్రీరామ వైవాహికాః.
సీతారాఘవయోర్వివాహ సమయే తేజాదిదౌ మంగళౌ సావధాన సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన.
లక్ష్మీశో భువనత్రయే నివసుతో దేవాన్ మనుష్యోరగాన్ సంస్థాతు కరుణానిధిః కరుణయా మార్తాండవంశే యయౌ కౌసల్యా నిజగర్భసంభవ భృతే.
జన్మన్యసాధారణే జాతే శ్రీ రఘునాయకస్య జననౌ తేయాదిదం మంగళం.
సావధాన సుముహూర్తే సావధాన శుభ సావధాన శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన
శ్రీరామభద్రే జనకస్య పుత్రీ సీతాంగన సుందర కోమలాంగీ భూగర్భజాన భువనైకమాత వధూవరాభ్యాం వరదా భవంతు.
సావధాన సుముహూర్తే సావధాన శుభ
శుభమంగళార్థే వధూవరాభ్యాం వరదా భవంతు.
సావధాన సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన.
ఓం ధ్రువందే రాజా వరిష్ఠరాజ్యం ధారగదాం ధ్రువం ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవాయ బ్రువన్నో అయం చ బ్రహ్మణస్పతిః. అయం ముహూర్త శుభ ముహూర్తోస్తు.
రాజకీ హర నమ పార్వతీపతయే హర హర మహాదేవ.
జై బోలో గణేశ మహారాజ్ కీ.
కన్యాదానం.
కన్యాదానం కన్యాదానం అవుతూ ఉన్నది. అందరూ కూడా మనసులో నమస్కారం చేసుకుంటూ ఉండండి.
అచింత్యా పరి
అజంత్యా భ్రియమాన జగ్యాః పరిభ్రమణానాం మధ్యే అనేక కోటి బ్రహ్మాండానా జగమే వ్యక్తా వ్యక్త మహదహంకార పృథివ్యాపస్తేజో వాయురాకాశాద్యాపృతేస్మిన్ మహదే బ్రహ్మాండ ఖండజోరాంకురా.
బ్రహ్మ అస్య జగన్మూల శక్తి కూర్మానందాధ్యైరావత పుండరీక వామన కుైకదోపరి ప్రతిష్ఠితస్య తలాతలరస పాదాలాఖ్య సప్తలోకానాముపరితలే భూర్లోక భువర్లోక సువర్లోక మహోలోక జనోలోక తపోలోక సత్యలోకానామథో భాగే
దష్టదిక్పాలితే.
వలయాగారలవనేక్ష సరాసర్పిర్తధిక్షీరజలార్ణవైర్విరాజితేస్మిన్ జంబోప్లక్షజాల్మలికుశక్రౌతజాగ పుష్కరాఖ్య సప్తభిర్ద్వీపైర్దీపితే మహాసరోరుహాగార పంచాశత్ కోటి విస్తీర్ణ భూమండల మధ్యే మేరోర్దక్షిణ పార్శ్వే వలయాదుత్తరే కర్మభూమో భరత కింబోరుశైలావృత గురు భద్రాశ్వకర మందహాస జిహ్వారాఖ్య ఇది నవఖండ మండితే ప్రత్యేకం నవసహస్రయోజన విస్తృతే అంబోధ సౌవీర సౌరాష్ట్ర మహారాష్ట్ర మగధ మాలవ నేపాల కేరళ చోళ పాంచాల గౌళ మలయాళ సింహల ద్రవిడ ద్రావిడ కర్ణాట నాట పానాట పాండ్య పులీందాంధ్ర గురు కురు గురు గాంధార విదర్భ విదేహ బాహ్లిక బర్బర కేకయ కోసల కుంతల డింకణ కుంకణ మగధ మాత్ర గూర్జర యావన జాలాంధక సాల్వదేది సింధువత్యాద్యనేక దేశ భాషా భూమి పాల చిత్రితే సామ్యవ కూర్మకల్ప బ్రహ్మకల్ప వరాహకల్ప శ్వేతవరాహకల్ప ప్రళయకల్ప సావిత్రీకల్పానాం మధ్యే శ్వేతవరాహకల్పే స్వయంభువ స్వారోచిషోత్తమ తామస దైవత చాక్షుష వైవస్వత సూర్యాగ్ని బ్రహ్మ రుద్ర దక్ష రౌచ్య చన్నవతి సహస్రాన్విత ద్వాదశ లక్షాబ్దే త్రేతాయుగే యాతే చతుషష్టి సహస్రాన్విత అష్టలక్షాబ్దే ద్వాపరసహస్రాన్విత చతుర్లక్షాబ్దే కలియుగే ప్రథమ పాదే జంబూద్వీపే భరతవతాభిः విచిత్రాసు యోనిషు పునః పునః అనేకధ జనిత్వా కేనవ కర్మ విశేషేణ ఇదానీం అస్మిన్ వంశే నానాగోత్రస్య నానానామధేయస్య ధర్మపత్ని సమేతస్య. అందరూ కూడా నమస్కారం చేస్తూ చెప్పండి. మమ జన్మ భ్యాసాతు జన్మ ప్రభృతి ఏతత్ క్షణ పర్యంతం మధ్యే వర్తిని కాలే సంభావితానాం పాపానాం వాక్పాణి పాద పాయు ఉపస్థానాం పంచానాం కర్మేంద్రియాణాం త్వచ్చక్షుః శ్రోత్ర జిహ్వ ఆఘ్రాణానాం పంచానాం జ్ఞానేంద్రియాణాం ఏతేషాం ప్రేరకస్య అంతః కరణస్య గోచరస్య సంబంధే సతి సకల పాప నివృత్తి ద్వారా పితౄణాం శాశ్వత బ్రహ్మలోకే నిత్య నివాస సిద్ధ్యర్థం తిలై సూర్యమండల పర్యంతం కృతరాశయ వర్షసహస్రావసానే ఏకైక తిల మయా సహ దశ.
చేస్తూ చెప్పుకోండి. దశపూర్వరేషాం దశ అపరేష నద్వం స్యాన మత్వంశాన మాతృవంశాన పితృవంశాన నరకాది ఉత్తీర్య శాశ్వత బ్రహ్మలోకే విష్ణులోకే శివలోకే సాయుజ్య ఫల వాప్త్యర్థం అతిరాత్ర ఆప్తోర్యామ శాంతపన వాజపేయ అశ్వమేధాది శతక్రతు పుణ్యఫల వాప్త్యర్థం సాలంకృత సహిరణ్యోదక ధారాపూర్వకం కన్యాదానం తుభ్యమహం సంప్రదదే నమమ. ఓం దేవస్య ప్రాజపతిపతివేశ్వినోర్బాహుభ్యాం ఓష్ణోహస్తాభ్యాం ప్రతిగృహ్ణామి. కన్యాదానం తుభ్యమహం సంప్రదదే నమమ. కన్యాం కనకసంపన్నాం కనకాభరణీర్యుత దాస్యాయ రాజా చతుస్సాగర పర్యంతం గోబ్రాత్రి
చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్య శుభం భవతు. కాశ్యప వత్సారణే ధ్రువత్రయార్షయ ప్రబలాన్విత కాశ్యప గోత్రోద్భవస్య.
ఏమిటంటే గనక మనకి ఎట్లయితే వివాహంలో ఇరువురు గోత్రాలు చెప్తారు, అట్లనే స్వామివారికి కూడా ఇరువురు గోత్రాలు చెప్పాల్సిందే. స్వామివారి యొక్క గోత్రము పరశివ గోత్రము, అమ్మవారి యొక్క గోత్రము కాశ్యపస గోత్రము. స్వామివారికి ఉండేటువంటి ఋషులు ఎంతమంది అంటే ఐదుగురు. సత్యోజాత వామదేవ ఘోర తత్పురుష ఈశానాది పంచారుషేయము వాళ్ళది. అలాగే అమ్మవారి దగ్గరికి వచ్చేసరికల్లా అమ్మవారి గోత్రం ఏమిటి? కాశ్యపస గోత్రము. కాశ్యప ఆవత్సార నైధ్రువ త్రయార్షేయము. అమ్మవారి యొక్క ఋషులు ఎంతమంది అంటే ముగ్గురు ఋషులు అన్నమాట. అలాగే అమ్మవారి యొక్క తాతగారి పేరు, తండ్రి గారి పేరు, ముత్తాత గారి పేరు, అమ్మవారి పేరు కూడా చెప్పాలి. అట్లానే స్వామివారికి కూడా అంతే. స్వామివారి యొక్క ముత్తాత గారు, తాతగారు, తండ్రి గారు ఎవరి యొక్క ప్రవర్లన్నీ కూడా చెప్పుకున్నాము. అక్కడ మాంగళ్య గౌరీ పూజ అవుతూ ఉన్నది. అందరూ కూడా మనస్సులో నమస్కారం చేసుకోండి గౌరీ అమ్మవారికి. ఎప్పుడూ కూడా నిండు నూరేళ్లు కూడా పసుపు కుంకుమలతో ఉండాలి అని చెప్పేసి ఆ యొక్క గౌరీ అమ్మవారికి మనస్సులో నమస్కారం చేసుకోండి అందరూ కూడా. నమస్కారం కరోమి, నమస్కరోమి. జై బోలో గణేశ మహారాజ్ కీ. హర నమః పార్వతీ పతయే. హర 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 మహాదేవ హర. సువర్ణదివ్యమంత్ర పుష్పాంజలి సమర్పయామి. చతుర్ధామర సర్వోపచార పూజా సమర్పయామి. రక్షణ మనకి ఎప్పుడూ కూడా ఉండాలి. అమ్మవారు ఆ యొక్క శక్తిని ఎప్పుడూ కూడా మనకి ఇవ్వాలి అని చెప్పేసి ఆ యొక్క గౌరీ అమ్మవారికి మనసులో నమస్కారం చేసుకోండి. ఓం మాంగళ్యం తంతునానేన లోకరక్షణ కంఠే బధ్నామి సుభగే వందే వదనాధరం మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే వందే వరదాం శతం మాంగళ్యం తంతునే బధ్నామి సుభగే వందే వరదాం శతం. ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు. జై బలో గణేశ మహారాజ్ కీ.
ముష్కయోర్దధాత్సవో కామస్య తృప్తిమానందం తస్యాగ్నే భాజయే హమా మోదః ప్రమోదానందః ముష్కయోర్నిహితः సవః శ్రుత్వేవ కామస్య తృప్యాని దక్షిణానాం ప్రతిగ్రహే మనసశ్చిత్తమాగోదేవ్ వాచः సత్యమశీమహి పశూనాం రూపమన్నస్యా వదతి తథేతి వాజునా హదతో హంతేతి సత్యం చంద్రమా ఆదిత్య సత్యమోమితి ఆపస్తత్
యజ్ఞో మే కామః సమృధ్యత చతుర్థపర్యాయే తూష్ణీం శ్రియో మే కామః సమృధ్యత.
సమాగోదం వాచ సత్యమశీమహి పశూనాగోరూపమన్నస్య యశశ్రేశ్రయదామయి యథాహమస్యాత్ర భగ్నస్త్రియైపమానో తథా శ్రీ తృప్యతి పుగుంసి ప్రియే ప్రియా ఏవం భగస్య తృప్యాని యజ్ఞస్య కామ్యః ప్రియః తదా మేత్యగ్నిర్వరది తథేతి భాజరాహ తతో హంతేతి సత్యం చంద్రమాః ఆదిత్య సత్యమోమితి ఆపస్తత్ సత్యం చంద్రమా వా పుష్పో పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి.
దేవత అగ్నికృత జలవాయుమిష్టకాయాగౌ లఘున్యాసపూర్వకైకవార్తాత్మనే యోగా. ఓం అగ్నిహోత్రాత్మనే అంగుష్ఠ.